నా వెనకాల కనిపించేటటువంటి ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో ఇది ఒకటి ఆయుష్మాన్కి సంబంధించినటువంటి బిల్డింగ్, ఇంకొకటి మనకు గవర్నమెంట్ పీడబ్ల్యూడికి సంబంధించినటువంటి బిల్డింగ్. ఈ బిల్డింగ్ల కన్స్ట్రక్షను ఒక నదీ ప్రవాహం ప్రవహించేటటువంటి డ్యామ్ కూడా అక్కడంతా కూడా లాస్ అయ్యింది. దాదాపు కొన్ని కోట్ల ఆస్తి నష్టం. ఒకవైపు బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ కొన్ని కోట్లు, ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఒక నదీ ప్రవాహ ప్రాంతంలో ఈ కన్స్ట్రక్షన్ చేశారు. దీనితో వాటర్ ఫ్లడ్ రాగానే బిల్డింగ్స్ మొత్తం అంతా కూడా లాస్ అయిపోయినాయి, కొన్ని కోట్ల ఆస్తి నష్టం. ఎవరైనా నదీ ప్లేసుల్లో ఈ బిల్డింగ్స్ని కడతారా, నిర్మాణం చేస్తారా? ఇదంతా కూడా ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ము. వాళ్ళు ఎంతో కట్టేటటువంటి వాళ్ళు అనుకోవచ్చు. ఎవరైతే ఈ ప్లేస్ని చూయించారో, అధికారులకు చెప్పారో, ఎవరైనా ఇక్కడ నదీ ప్రవాహ ప్రాంతంలో కడితే ఎప్పుడైనా ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు అక్కడ బిల్డింగ్స్ నిలబడతాయా? ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తి నష్టం. ఇది జమ్మూలో జరిగినటువంటి కటువా ప్లేస్లో ఉన్నటువంటి ప్రస్తుత ఉన్నటువంటి బిల్డింగ్ పరిస్థితి.